સદીર્ઘ રામરામ ના પટેલ ગોપીચંદ પટેલ મજ્જન શ્રીરામ જંગ દેવરીશ રમીંદર પડીલું પેંદર જંગુદાદલ અને બાવા માગ ભીમરાવ સૂર્યનાથ સાંઘી જ્યોતિરામજી અને રૂપે જીર્લઘાટ મહારાજ દેવરામ મહારાજના ગુરુ એ બીજરી કે રાજા રાજેશ્વરી પીએન એમ જ રીતે કે ಮಾವರು ಬೆಳಿಲ್ಕು ತಾದೂರು ಬಾಬುರು ಪರಂಪರಿತಲ್ ಹೀಗೆ ಪಟೇಲ್ ವ್ಯಕ್ತಪನೆ ಬೈ ಗೂಡಿ ಇದ್ದಮತ್ತ ಪವಿತ್ರಮ್ನ ಗೂಡಿ ಹೀಗೆ ಅನೇಕ ಚುಟ್ಟು ಪಕ್ಕಲಿನ ಗ್ರಾಮರು ಊರ್ಕೊಂಡು ಬೈ ಪಾವನ ಪಾವನಾ ಅಂದತ್ತೆ ಬೋನ್ ಕಾಲ್ ಕರ್ತಾರ ಒಂದು ಪಾವನಾತೆಗೆ ಬೋನಾಯಿ ಕೋಂದ ಸುಡಿತ ಕಾಲ್ ಕರೆಸಿ ಸೊತೆಗೆ ಕೋಂದ ಪುಟ್ಟದು ಬೋನಾಯಿ ಮರ್ಮಿಗಿರೆ ಯಾಕಂದಿ ಆಪ್ಸಿ ಮತಕ್ಕೆಗೆ ಮರ್ಮಿ ನಾವು ಆವೇಜರ್ ಆಪ್ಸಿ ಮತಕ್ಕೆ కాల్ కర్తకి మరి మిత్రగిరి పోన జోడు కాదు ఏ పుత్రు సంతనం సెలెమత సంజీమం ఊరిగిరి కాల్ కర్సి కరిసీకుని సొత్తకే ఊర పుతురు దన్గిరి పేనసి సివలాందు ఇగే ఇచ్చు చుట్టుపక్కల సందిరే సోమవారం గురువారం శనివారం ఇవి దివసుకుని వీరిగే సందిరి అభిషేకు ఇద కార్యక్రమంకు జరగం ప్రతిరోజు దీను ఇది పేన్ వాళ్ళు రాజరాజేశ్వరి పేను మాకు మా దైవద్గా మమ్మడితే బై శోభత ఇంతంకి ఇది పియన మాత్రం మాకు మటుకి ఇంతమగడాలి మాకును వెళ్ళి ఆనందని మంతం కైకాలుతున్న సుఖం అంత డోర్ డం కడుతున్న సమ్ధి సంధి ధాన్యపాన్ని తల్లిగిరి మాకును చొకుడు చొకడు దిశమంతా అని మా పిడితునిగిరి ఇంకే మా ఊరు కాండ్రి కాండ్రికునిగిరే మమ్మటి ఇదే విధంగా తాకు సీని సిరించారు మమ్మల్ ఉండే ఊరుకునిగిరి వేస్తారు అంతం అని ఇక సీఎం రోజుకుని రొప్ప కార్యక్రమాలకు బతం తాకంతంగా జరిగేకే సీఎం రోజుకునేటి ఫస్ట్ రే అంతం పాటన రోతలు డివెపిసి వాసికును మమ్మటు డివే నిరుశిశికును వన్కు అగట మాందే వాజగాజతి తరంతం వాజగాజతె మొదలే రైవక మనకి నాటే బతలకి మితకే తాటంగు హంతం తాటంగుచ్చికును డాబేలి గార్కాకునివ్వతికింతాం అని మళ్ళా పోదిరగ్బరంకి వాజగాజతే వాసికును పెందగా డివే లావికింతం అఖండ్ జ్యోతి మజే అఖండు జ్యోతి లావికింతాం అఖండు జ్యోతి లావికింత పేజే మళ్ళా ఇక సంధి రాసికుని కాల్కరాంతం అన్ని సీఎం రోజుకు బి అఖండ జ్యోతి తాకంత అంత అఖండ జ్యోతి తాక తప్పేజ్ శ్రీవిరింగే ఉచురుచురు కీసర్ మంతంకి శ్రీవిరు మహారాజ్ కుని కేశర్ మంతం ఇంకే హరిభక్తపరం శ్రీ కుమ్రం దేవరావు మహారాజ్ జీర్ల ఘాట్ నెలవాసికును ఇది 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 కార్యక్రమం తుని యోజన వారు తన తనవకైదే ఉంది గురుమందన మందన గురుమన ఏం జరిగింది కును కైదే ఇది కార్యక్రమంతో శురువాతకింతాం అని పజెక్ మమ్మట్ పటేల్ మహాజన్ సముద్రం మన అంతా అని కీసీకును బదిన జరిగితే ఇది కార్యక్రమం నేడు ఘటన నిరీత్తం నేడు భజన్ మదంతా తీసరా దివ దూసరా దివస్ బేకి బోర్తెరి మహారాజనా కీర్తనమందంతా యశ్వంత మహారాజన సముఖ యశ్వంతరావు మహారాజన కీర్తనమంద కొరెంగ యశ్వంత్ మహారాజన అనే దేవరావు మహారాజనా అనే ఈయన మహారాజ్కుని కేసుకును ఇత కార్యక్రమంతో మమ్మటు నిర్మాణం తయారు కింతాం బారిన జరిగితేకే నేను మమ్మటు మనవలియవాడు సొన్నవలి బతి పెన్ దమ్మట బతాలు తెర చొక్కటి కీతెక్ మాకుని పెన్ చొక్కొట్ ఇర ఏం జరిగిన చిక్కును మమ్మటి కారక్రామ్ తును వేస్తారు కీచేర్ దాంతో మున్త్తే పిడితుని గిరి కాండ్రి కరేన జరుగుతూ శర దాంతము ఏం జరిగిన చిక్కును నన్ను రెండు గోష్టింగ్ అంతేన్గా వేడా అక్కడ వేసి మంతా వెబ్బతాయి తప్పు దాయారు ఉండే కరే మాత్ర ఊరు వెడుకు అంతారు ఊరుకుని భయవెళ్ళి టావుకుమంతా ఇక అయితే పేన్ బతలాదు ఇది నంది బతలాదు ఈ నందింగిరి బై సుట్టు కితారు సముదీర్ కాల్ కర్తరు పవనా ఊరు పోంద సుట్టు కితారు నంది ఊరుకు మచరు గడేమ అంతరే సుట్టుకుతారు ఊరు అదేంసి ఈ అన్నదానం తగ్గర రోజు అన్నదానం సి అన్నదాన సిం రోజ్కి తగ్గే హిం చురు చుడు జట్ర జత్ర ఆశీర్మ అంత జత్ర హిం ఉండె పేంద ఆశీర్వాద మండె చొకట ఆయర్ ఇంజర్ ఇంజికను మావా నారు తెకెట్ బై అనందరేమ అంతమ్మాకును అనంద నేను సమీరు మీరే మాసి కలిసి మెలిసి మనంతం అని బై చొక్కొట్టిన మాకు మా దైవద్గి తలిపి అని మాత్రం ఏం జరిగి మమ్మల్ని సంతోషపడ అంతం ఏం చేసి సందీర్కును రామ్ రామ్ సందీర్కును రామ్ రామ్ నన్ను సుంకిడి గ్రామ పటేల్ అందును నేస్త్రం పోపించాను తే మా వాటి ఇదు తొలితలు బతలితేకే పిడినైపోయింది కాదు ఐదు వందల సంవత్సరాల కాతా ఇదు అంటే ఈయన ఇది తొల్లి సిర్చల్మి మంత మళ్ళా బరే ఇ రామ్ రాంపూర్తికి మంత ఇదు రామ్ మందిర్ మంత మళ్ళా ఇక సిరికోట ఇవు ఐదు వందల సంవత్సరాలకు నా గోండు రాజుల పరిపాలన అయించారు మాకు రాజమౌళి సార్ వ్యక్తురు ఎండు వెంటలో తన్లాసి ఇదు మా ఊరు పాస్ సో సార్లు ఖాతాపతి మళ్ళా ఇదు నూ చిగున్ మావ సో డేడ్ సో సార్ కాసేర్మంతే ತಾನ್ ಗಟ್ಟಲ್ ಮಲ್ಲ ಮಾಲ್ ಕರಿಕಿ ಸಿಕ್ಕುನು ಇದು ಚೀರಾ ಭಂಡಿ ಮತ್ತೇನ ಬಿಸ್ಕೋಟ್ ಕುಂದಾತು ತೆ ಇದು ಚರಿತ್ರ ಕರಿಕಿ ಸಿಕ್ಕುನು ಇದಂದು ಇಂಜಿ ಇಂಜಿಕುನ್ ಒಂದಿ ರಾಜರಾಜೇಶ್ವರಿ ಮಲ್ಲ ಬೇರೆ ಒಂದಿ ಶಿವ ಪಿಂಡ್ ಮಂತ ಮಗ ಮಲ್ಲ ಮಲ್ಲ ಬದಲಾ ಮಾವರು ಬೆಳಿಲ್ ಕು ಅದು ಗುಡಿ ಮತ್ತ ಚುಡುಕೆ ಗುಡಿ ಮತ್ತ ಸಿರ್ಚಲ್ ರೂಟ್ ನಾದು ಇದು ಪಾನ್ಸ್ ಪೇನ್ ಆತ ಮಲ್ಲ

ತೇನ ಪೂಜಾ ಪೂಜ ಸಿ ರೋಜ್ಕಿಂಜರು ಕೀತ ಮೇಡಮ್ ಚಾಲಿಸ್ ಪನ್ನ ಸಾಲ ಇಚುರಿಚುರು ಅಧಿಕ ಆಸರ್ಮಂತ ನೇಂದ ಜರ್ಸಿ ಡಾರಿ ಬೆಳ್ಳಿ ಪನ್ನ ಸಾಲ ಆಡಿ ಜರ್ಸಿ ದಿನಸಿ ಮತ್ತೆ ಮನ ವಿಚಾರೀಸಿಕೊಂಡು ಬೀಸ್ ತೀಸ್ ಸಾಲ ಆಶ್ರಮಂತ ರೋಜಕ ಪೂಜ ಕೀ ನಿರ್ಣಯಿಸ್ತಾ ಅಗಟ ಮಾಟ್ಯಗಿ ಜರ್ಸಿ

ಮಾರ್ ಹಂದ್ರ ಗಿರ್ಕೀಸರ್ ಪಾಲ್ಗಿ ಗಿರ್ತಾನಾ ನಿರೋ ಡಾಕ್ ಸುಖ್ ಶಾಂತಿ ಮಾಮ ಕೋರಿಕಂತ ಗವರ್ಮೆಂಟ್ ನಲ್ ಗಿರ್ಬತ ಸಹಕಾರ ಮುನೇಗಿರು ಎಮ್ ಎಲ್ ಎ సెడ్గర్ సి మంత మనస్ గిర్ అయ్యి మా గిర్త అదే తేన్ మున్వ్ మా విచార మంత్ ఆసి రామ్ రోకలు పేన్ కుసి ఖుశితంత ఇ ప్రపంచు దోసో చీల రాజే మజీ మే ಅದು ಘಟ್ಕನಲ್ಗಿರಿ ಈನು ಮಂದಿರಗೂ ಲೌಡಿ ಕಾಟನಾಗ ಮಂತ ಮಹಾದೇವ್ ಮಂದಿರ್ಗೆ ಬಗಿರಿ ಲೌಡಿ ಕಾಟ್ಕಾಗಕ್ಕೆ ಮಂತ ಈ ಮಕ್ಕ ತಿಂಡ್ರಿ ಅಂದ್ ಬಗಿರಿ ತಿರ್ತಿ ತ್ರ ಬಗನ ಉಪಸಿ ಮತ್ತೆ ತೆಗತಿರಿ ಇದು ಕೊಯ್ತುರೇ ಉಪಸಿರಿ ಇನ್ನುವಾಗ ಇದು ಕೆಲ ಕೆನಿಸ್ತಮ್ಮ ಇದು ಕೋರ್ಟ್ನಾಗ್ರಿ ಮಂತ ಸುಪ್ರೀಂ ಕೋರ್ಟ್ನಾಗ್ರಿ ಮಂತ ಬರ್ಮನ್ ಕಿಂತೇರ ಮಮ್ಮ ಡಗು ಕೋರ್ಟ್ ಇಂತ ಕೊಯ್ತೂರು ಡಗು ಮತ್ತು ಜಡ್ಜಿಬೇಡ್ಗಿರಿ ಅಂತ ಕೊಯ್ತು ರೀ ಇಂಜುರಿ ಮೂಲವಾಸಿ ಹಿಂಜರಿತಿ ಕೊಯ್ತವ್ರು ಸೂರ್ಯವಾಸಿ ತೆಗೆ ಕೊಯ್ತವ್ರು ಇಂಜ್ರಿ ಕೋಟಗಿರಿ ಅಂತ ತಮ್ಮ ಹಾಗೆ ಪಂಚಾಂಶ ಪಂಚಾಂಗ ಅನ್ನ ರೆಜಿಸ್ಟರ್ ಸೆಲೆ ಮುಟ್ಟಿ ಪೂಜಾ ತ ಅಂತ ಮುಟ್ಟಿ ಪೂಜಾ ತಲ್ತೆ ರಾಷ್ಟ್ರ ಲೆವೆಲ್ ಗಿರಿ ತಾನೇ ಸುಡ್ಸಿ ಕಾಮಕಿ ಸೇರ್ಸುತ್ತಿರ್ಬ್ರಿ ತೆನ್ಕಿ ಗಿರಿ ಮಾಡಿ ತಾನು ಸುಡ್ಸಿ ತಾಕ್ಸಿರಮಂತವು ಬಸ್ಗಡ್ಲೈ ಮಂದಿರ ಮಂತ ಇದ್ದು ಇರು ಅದ್ರವಾಡ ಡಿಸ್ಟ್ರಿಕ್ನಾಗ ಸಿರಿಕೊಂಡ ಮಂಡಲ್ ಥರಪೋ ಸುಂಕುಡಿ ವಿಲೇಜ್ನಾಗ ಜಿ ಪಿ ಗಿರಿ ಅದೇ ಇದು ಪೇಂದಾಗ ಮಾ ಅವರು ಬೆಳಿಗ್ಗು ಕೀಶೇರು ವಾತು ಡಾರಿ ಬೇಲಿ ಮತ್ತು ಗಾವಗಡ ತರಪೋ ಟಾಟ ಹೂವಾಲ್ ನಮ್ಮ ಮಹಾಶಿವರಾತ್ರಿ ವಾತ ಇತ ರೋಹ ರಚ ಕೀಸಿ ಟಾಟಾ ಹೂವಾಲ್ ಕಾಯ್ದೆ ಇಂತೇ ಡಿಬಿ ನೀರು ಸುವಾಲ್ ಆ ನಿವಾಸಿ ಪೇಂದಾಗ వి నిరిసి సమ్ భక్తల కేసి తన పూజా పత్ర మళ్ళా దుసరో నీటి సక్కరే తెచ్చి మావాదు పాలకేని వాళ్ళు రవ్వగడత్రింతేరు భోన్కి బతాలు గడే మాత అది నా దారి వేడి నారేలు కాల్కరంతే అని తిరిసి వాసి తాను ఉప్పుసి బ్రెంకి తన ఘటమాండి ఇసుకుని తన పూజా పత్ర చాలు ೇ ಇಚ್ಛ ಆದಲಬಾದ್ ಡಿಸ್ಟಿಕ್ನಲ್ಲಿ ದೂಸ್ರ ಡಿಸ್ಟಿಕ್ ನಲ್ಗಿರುವ ಅಂತೀರಿಗೆ ತೇ ಬೋರು ಆನ್ ತಲ್ಕೊಂತ್ರ ಬೋನ್ ದನ್ ತಲ್ಕಂತಿರು ಪೇಂದನ್ನು ಹುಡ್ಕಿ ಭೋನ್ ಬತ್ತಲ್ಲಿ ಸಿಬತ್ತಿ ಬೋರೆ ಸ್ಯಾಂಡೆಲಿಗೆ ಸುಟ್ಕಿಂತೀವ್ರ ಬೋರೇ ಅನ್ನದಾನ ಸಿನ್ತೇವ್ರಿ ಬೋರೇ ಬತ್ತ ಕೊತ್ತ ಸಿಂತ್ಯರು ತೇ ಧನ್ ತಲ್ಕ್ತವ್ ದಲ್ ಸಿ ಸೋನೆ ತಬೇಲಿ ಸೋನೆ ಸಿಹಿತ ಜಾವ ಇತ್ತ ಜಾವ ಸಿ ಆತಲ್ ಪೇನ್ಮಂತ ಮಾಗಿರಿ ಹುಡ್ಕಿ ಸೀಲಿ ಮತ್ತೆ ಇನ್ಗೆ ಸೂಡು ಸೇರಿ ಸೂಡು ಸೇರಿನೆ ಹಕಿಗತ್ನಾಗ ಪೇನು ಮಂತ ಮಾಗಿರ್ ಮಾವುಟ ತಾನು ಕಾಲ್ ಕರ್ಸಿ ಸುತ್ತಮುತ್ತ ತಾನಗಿರ್ಬತ್ತ ಈ ಕಿತಿ ಮಾಗಿರಿ ಆನಂದ ಮಂತ ಗಾಗೌಡ ಹತ್ರಪ್ಪು ನಾವು ಆತುರ್ ಭಕ್ತರಿಗೆ ಚೊಕೋಟ ದಿವ್ಸ ಅಂತ ವಾಸಿರ್ ಮಂತರಿಗೆ ಏನು ತೇನೋ ಪೇರಿಂದ ಚರಿತ್ರ ಮಂತಿರ್ತೀರ ಪಾಂಸೌ ಚಿಲರ್ತಲ್ ಮಂದವತ್ಸೋ ಇಂಜರಿತೀರ್ ಬತ್ತಿ ನಾಲ್ಕೇ ಅದು ಅಂಚನವಾಡ್ತದು ಗೋಷ್ಠಿ ಬತ್ತಿ ಇದು ಬಸ್ಗೆ ಕಾಡ್ದಾಗ ಜರಕ್ತೇನೋ ನಾ ಮಾಗೀಟ ಅವಸಲಿ वन गिट आवा हम चाहे पांच सौ चिल् कीसी मंदन वे अस्के सत्योग सत्योग्न आते काशी मंदर सत्योग सत्योगी ये दिन के कलिया कल बिलमता हिंक अंते अक्सर अख्या से मत ऐना पेन बोन भान हान सी डेन जोख वचानी आनंदम इनके सुंग्री थ्रपते आनंद मत इनके आजूबाजुत हु आनांदमर गिरे बत अनादानीते बतुर्गी चौकटे मरंगे आगार ते मरगी आगारे मरगीिरी तेड बोरी को ते को काल कर्सते कोशीरम शिवार त्रपो ते हानून कौकोट ताकसी बैवील व्यवहार ने क्रिकेट के शार्ट कट राम राम कृष्ण राम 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 नाट पाटलाल देवरिन माऊर पब्लिक उन माऊर नाट नो गाँव गाला तुरंत सुन वेडिल चुडूक डाउ कुन संदिर कुन राम राम और यूट्यूब वाले वात और कोट नाक संतोषी संतोषी बत संतोषी वोंगिरे राम राम माऊर इनके राजेश सुरिदगा ಮಾವರು ವಡೀಲ್ ಕನಲ್ಲಿ ಬಸ್ಕೆಡಲ್ಲಿ ಕೀಸ್ಯಾರಂತೇರ್ ಕಿ ಬಾನ್ ತಾಕ್ಸೀಸ್ರ ಮಂತೆ ಊರ ಸುಡ್ಸೋರ್ ಮಾು ಇಚುರು ಇಚೂರು ಕೀಸಾರ ವಾಸ್ಯಾರಂತ್ ಸಮದಿ ಐತೆ ಇಂಕೇರ್ತ ಬಾನ್ ಕೀಸರ್ ಅಂತವ್ ಮಾವಿದ ಸಮೀ ಮಾವ ಗೌಡ ಸಮುದೀ ಚೊಕಟ ದಿಸ್ಯಾರಂತ ಅನ್ ಸಮೀರ ಕೋಕೋಟ ಮಂತ ಸಮದೀರ ಸಮುದೀರೇ ಆಶೀರ್ವಾದ್ ಇಂಕೆ ಮಾವ್ರ ಪಟೇಲ್ ಒಡಕ್ತವ್ರು ಮಾವರು ಗುರುಜಿ ಒಡಕ್ತವ್ರು ಸಮಧೀ ಬರ್ತಂಗ್ ಅವೇ ಗೋಷ್ಠಿ ವ್ಯವಹಾರ ಅಂತ ನಾ ಹಾಕ್ತಾ ಭಯವಿಲ್ಲ ಗೋಷ್ಠಿ ವಾಯೋ ఇవి రాండి గోషీ మెచ్చుకుని సమ్మెరుకుని రామ్ రాదు రా